Start music.
ఆడెవడో తింగరోడ్లా ఉన్నాడ్రా.
ఒకసారి పిలిచి ఆడు ప్రాబ్లం ఏంటో చూస్తే పోలే.
ఆ, అరే అందగాడా, ఒకసారి ఇట్రా.
అయ్య బాబాయ్, నా పేరు మీకెలా తెలుసండి? మా ఊర్లో అందరూ కూడా అందగాడు అందగాడు అని పిలుస్తారండి.
ఆ?
ఆ, పాపం వీడిని పొగుడుతున్నారు అనుకుంటాడు.
పాపం. వీణ్ణి పొగుడుతున్నారు అనుకుంటున్నాడు.
సరే కానీ గంట నుంచి ఆ మెడికల్ షాప్ వైపు చూస్తున్నా, ఏమైనా దొంగతనం ప్లాన్ చేస్తున్నావా?
అయ్య బాబోయ్, అదేం కాదండి, నా పిల్లానికి జ్వరం అండి. జ్వరానికి గోళీలు కావాలి, నాకేమో చదువు రాదు, అవి ఎలాగడగాలో అర్థం అవట్లేదు.
ఓ అదా నీ ప్రాబ్లం.
మిమ్మల్ని చూస్తే పెద్ద చదువు చదువుకున్నట్టున్నారండి.
మావాడు ఎయిర్ ఫోర్స్.